తాత.
గొడ్డలు తెత్తే అయిపోవురా, ఎంత పని చేసినాము.
ఎందుకు తాత ఇప్పుడు గొడ్డలి?
ఇప్పుడు ఇది చెక్క రా అన్నట్టు ఎట్లా వస్తుంది?
ఏం చెక్క అది?
ఇది somedichekka.
సోమిడా?
చిన్నపిల్లగాళ్ళకు సోమిడి తగిలితే ఇదే చెక్క నీళ్ళ కాగబెట్టి తానం పోస్తారు.
సోమిడి అంటే ఏంటి తాత అసలు?
కాలు మీద కాలు వేసుకుంటారు చూడు చిన్నోళ్ళు. అదే సోమిడి తగిలింది అంటారు. ఆ సోమిడి తగిలిన దానికి ఇగో ఇదే చెట్టు.
సోమిడిదా? అవునా?
గుర్తున్నదా? ఇగో.
నాకు తెలియదు తాత సోమిడి అంటే.
ఇగో ఆకుల పొంటి తెల్లగా ఇవి.
ఆహా. అంటే అట్లా తగులితే ఏమవుతుంది?
అవి సోమిడి అవి అంత బక్కబడి అవి పెట్టకపోతే మంచిగా ఉండదు.
అవునా? ఇప్పుడు ఈ చెక్క కావన్నా మనకి?
ఈ చెక్క నీళ్ళ వేసి ఒక 5 పూటలు మంచిగా ఎర్రగా వస్తుంది ఆ చెక్క వేసి కాగబెడితే. ఇవి తానం పోయాలి వాళ్ళకు, చిన్న పిల్లగాళ్ళకి. ఆ సోమిడి తల్లి కూడా పోతుంది.
అవునా? వాసన వస్తుందా ఆకేమన్నా?
వాసన ఏం రాదురా.
రాదా?
ఏం రా.
అవునా?
అట్టిగానే తునికాకు మాడలే వాసన వస్తుంది కానీ వాసన ఏం ఉండదు.
ఆహా. ఇప్పుడు ఈ సోమిడి చెట్టు కోసమని ఇంత దూరం వచ్చినావా?
దీనికోసం ఆయన పట్టుకపోవాలి.
2 కిలోమీటర్లు నడిపించినావుగా తాత నన్ను అడవిలా.
ఇక మరి ఏం చేయాలో మరి, దీని చెక్కగా అన్నట్టు మండ ఇరుసుకపోతే ఇక.
గా పని చెయ్యి. ఇప్పుడు మళ్ళీ నువ్వు గొడ్డలని అంటే మళ్ళీ పోయి మళ్ళీ వస్తావా?
ఇక గొడ్డలికి ఎప్పుడు పోవాలి, రాంగ మరిచి వచ్చిండ్రా. ఇంత మరి.
ఇంకేమున్నాయి? ఇది మైదాకు చెట్టే తాత ఉన్నది?
ఏ కాదురా, అది వేరే.
కానీ ఆకులు అట్లనే ఉన్నాయి.
జమదార్ చెట్టు. జమదార్ చెట్టు అది.
అవునా? మరి మండి నువ్వు పోదాం, మస్తు ఎండ అవుతుంది.
ఇక ఇవాటికి జాలరా, రేపు గొడ్డలు తెచ్చి.
మళ్ళీ వస్తావా రేపు నువ్వు?
మళ్ళా.
రేపు అయితే నేను రాను తాత, నువ్వు వస్తే రావాలి.
నువ్వు రాకున్నా కానీ నేను తెస్తారా.
సామద్దా.
నేనైతే ఒక్కరిని వచ్చి చెక్క కొట్టుకొచ్చుకుంటా.